నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట సమీపంలో గోపురం వీధి నందు ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీనిధి మిల్క్ పార్లర్ని ఘనంగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ప్రారంభోత్సవం సందర్భంగా 1 లీటర్ పాలు కొన్నవారికి పెరుగు ప్యాకెట్ ఫ్రీ అని, ఈ అవకాశం 30 రోజుల వరకు ఉంటుంది అని, కావున నెల్లూరు ప్రజలందరూ కూడా తమ పార్లర్కి విచ్చేసి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు ఆర్ మల్లికార్జున్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంకే శ్రీనిధి డైరీ పార్లర్ కార్యనిర్వాహకులు మల్లికార్జున్ రావు, కార్తీక్, రబ్బానీ, రెహమాన్, తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
నెల్లూరులో మొట్టమొదటిసారిగా శ్రీనిధి మిల్క్ పార్లర్ని ఫ్రాంచైజీగా తీసుకొని ఈరోజు గ్రాండ్గా ఓపెన్ చేశాము. ఇంత గ్రాండ్గా నెల్లూరులో ఉన్న పార్లర్ ఫస్ట్ టైం. అంటే సిట్టింగ్ కూర్చొని బాదం పాలు కానీ, మిల్క్ షేక్స్ కానీ అన్ని మన దగ్గర లభించడాన్ని కొనుక్కొని కూర్చొని తాగొచ్చు. ఈరోజు ఓపెనింగ్ సందర్భంగా నెల రోజులు 1 లీటర్ పాలు కొంటే ఒక చిన్న పెరుగు ప్యాకెట్ 10 రోజులు ఫ్రీ, 10 రోజులకి దూద్ పేడ, 10 రోజులకి నెయ్యి ప్యాకెట్ పెట్టాము. ఈ ఫ్రాంచైజీ సూప్ మిల్క్ బాగుంటాయి, ఒకసారి వాడి చూడండి. మా ప్రోడక్ట్ని ముందుగా ఆదరించి నెల్లూరు ప్రజలు ఆదరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అవునండి, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఈ నెల్లూరులో ఫస్ట్ ఫ్రాంచైజ్ అనేది మీదేనా?
మాదే.
మీదే.
డిస్ట్రిబ్యూటర్ కూడా నేనే.
డిస్ట్రిబ్యూటర్ కూడా మీరే. ఓకే, ఇది మెయిన్ హెడ్ ఆఫీస్ ఎక్కడ అండి?
ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరు. సో మీకు ఈ ప్రొద్దుటూరు నుంచి ఎన్ని ఎక్స్పోర్ట్ అవుతాయి అక్కడికి?
అక్కడి ఇక్కడి నుంచి డైలీ వస్తాయి.
ఇక్కడికి వస్తాయి, డైలీ వస్తాయి.
ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి రన్నింగ్ చేస్తా ఉన్నాము షాపులకి.
క్వాలిటీలో బయట పాలకి మీ పాలకి డిఫరెన్స్ ఏమైనా ఉందండి?
బాగుంటాయి.
క్వాలిటీ.
క్వాంటిటీ బాగుంటాయి. స్వచ్ఛమైన బర్రె పాలు, ఆవు పాలు మిక్సింగ్ లే.
ఓకే.
పక్కే బర్రె పాలు.
ఈ ప్రారంభోత్సవం సందర్భంగా మీరు ఆఫర్ పెట్టినారు. ఈ ఆఫర్ ఎప్పుడు వరకు వర్తిస్తుంది?
నెల రోజులు.
నెల వరకు ఇస్తారు.
1 లీటర్ పాలకి ఒక చిన్న పెరుగు ప్యాకెట్ ఫ్రీ, దూద్ పేడ పీసు ఫ్రీ, నెయ్యి ప్యాకెట్.
ఓకే, మీ పేరండి?
మల్లికార్జునరావు.
మల్లికార్జునరావు.
ఇక్కడ నెల్లూరులో ఫస్ట్ టైం శ్రీనిధి పార్లర్ ఓపెన్ చేసాం. ఇక్కడ మా మామయ్య డిస్ట్రిబ్యూటర్ are Mallikarjunarao. ఇక్కడ అన్ని రకమైన డైరీ ప్రోడక్ట్స్ అన్ని ఉంటాయి. పాలు, మజ్జిగ, బటర్, వెన్న, అన్ని, నెయ్యి, A to Z అన్ని లభిస్తాయి. ఎవరికైనా ఏమైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ రంగనాయక స్వామి గుడి దగ్గర గోపురం స్ట్రీట్ శ్రీనిధి పార్లర్ ఉంది. అక్కడ వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. నెల్లూరు మొత్తం ఎక్కడికైనా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. Door to door delivery, free delivery.
Functions కి ఏదైనా బెస్ట్ ఆఫర్లు ఏమైనా వస్తే మీరు క్యాటరింగ్స్ కి వాటికి ఇవ్వగలుగుతారా?
హోల్సేల్ రేట్స్ ఇస్తాం. ఎనీ టైం కాల్ చేయొచ్చు. 24 అవర్స్ అవైలబుల్.
ఓకే.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.